హలో అండి, అందరికీ నమస్తే. అండ్ ఈ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, తను ప్రస్తుతం కూడా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి, రెజొనేట్ అవ్వడం లేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయి అని అర్థం చేసుకోండి. అండ్ ఇంకా ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మీ మనసులో ఉన్న పర్సన్ గురించి. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా, మిమ్మల్ని కావాలనుకుంటున్నారా లేదా, మరి చూస్తాం అసలు ఎలా ఉంది సిచ్యువేషన్. ఫస్ట్ ఏంజల్స్ గైడెన్స్ తీస్తానండి, ఓ 3 కార్డ్స్ తీసుకుందాం. ఈ రీడింగ్ చూసేవారికి అసలు మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు, ఓ 3 కార్డ్స్ అయితే ఫస్ట్ తీసుకుంటాను. Please angels, please guide me. చూసే మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? మీరు నమ్మకాన్ని ఉంచండి అని చెప్తున్నారు. మీ పర్సన్ మీద కూడా కావచ్చండి, అండ్ మీ మీద కూడా మీరు కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతున్నారు అంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది మీరు కోల్పోకుండా ఉండండి అని చెప్తున్నారనమాట. Look for a sign. Universe మీకు ఏదో సైన్ అనేది మీకు సెండ్ చేస్తూ ఉన్నారు. మీ అదేంటో మీరు కొంచెం గమనించండి, ఓకేనా? చాలామంది మీకు ఏదో మీ ఇంట్యూషన్కి ఏదో తెలుస్తుంది అండ్ ఏదో జరగబోతుంది అన్నట్టుగా కానీ, అండ్ కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కానీ, మీకు ముందు జాగ్రత్త అనేది యూనివర్స్ మీ లైఫ్లోకి మీకు సెండ్ చేస్తుంది. కొంతమంది గమనిస్తారు, కొంతమంది గమనించకపోవచ్చు అనమాట. అది కొంచెం దాని మీద కొంచెం ఫోకస్ చేస్తూ ఉండండి. ఎస్, ఇది మీకు మంచి టైం కాదు. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారు. అండ్ ఇది ప్రజెంట్ మీకు మంచి టైం నడవడం లేదు అని చెప్తున్నారు. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా సాధిస్తారు. మీ ముందు ఆప్షన్స్ రాబోతుంది, మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ నమ్మకాన్ని ఉంచండి, నమ్మకాన్ని మీ కాన్ఫిడెన్స్ని మీరు కోల్పోకండి అని చెప్తున్నారనమాట. And look for a sign, universe మీకు సైన్ అనేది మీకు సెండ్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, ఓ 6 కార్డ్స్ తీసుకుందాం. ఈ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఓకే, మీరు చాలామంది మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారండి. తనతో మీరు మళ్ళీ రిలేషన్ కావాలి, న్యూ బిగినింగ్ కావాలి అన్నట్టుగా మీ మనసులో ఉన్న పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ మీ మైండ్లో నుంచి 24/7 తను మీ మైండ్లో కదులుతూనే ఉంటారనమాట. తను మీ మైండ్లో నుంచి పోవడం లేదు. మీరే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోదాము, తనని మర్చిపోదాము అని అనుకున్నా మీ వల్ల కావడం లేదు. సో మళ్ళీ తనతో న్యూ బిగినింగ్ కావాలి అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టుగా మీ ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారు. 24/7 తన గురించి బాగా ఆలోచించడము, తన గురించి మళ్ళీ పర్సన్ వస్తారా రారా అన్నట్టుగా తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ని మీరు చాలా అట్రాక్ట్ అవుతారండి. తన బాడీకి కానీ తన ఏదైనా ఉండొచ్చు, ఈ పర్సన్ని చాలా అట్రాక్ట్ అవుతారనమాట. తనలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉండడం కానీ అండ్ చాలా బాగా ఉండడం కానీ ఏదైనా ఉండొచ్చు. మీకు నచ్చిన క్వాలిటీస్ తనకి మీరు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. తనని మర్చిపోవడం మీకు చాలా కష్టం అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ప్రజెంట్ అయితే మీ ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయండి. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ ఏదో అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. మీరు న్యూ బిగినింగ్ కోసమే ఎదురు చూస్తున్నారు. సో అది తప్పకుండా అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి అన్నట్టుగా అర్థమైతే ఉందండి. ఓకేనా? ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మరి? The Hierophant, Six of Swords and Seven of Wands, Ten of Wands, Temperance and Knight of Wands, King of Swords, Seven of Pentacles, Queen of Wands, Queen of Swords and the Lover, King of Cups and Strength, Ace of Wands, the World, Nine of Cups and Five of Wands, Two of Swords, Five of Swords and Knight of Cups. Okay, bottom of the deck ఏమొచ్చింది మనకి? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి.
మీ పర్సన్ తన లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఈ పర్సన్కి అండ్ ఇక్కడ తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. వారిద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ మీ రిలేషన్ గురించి థర్డ్ పర్సన్కి తెలిసి కానీ ఏదో చూపిస్తుందన్నమాట. మీ గురించి ఈ పర్సన్ వారి ఇంట్లో వారికి చెప్పడం కానీ అండ్ తన లైఫ్ పార్ట్నర్కి కూడా మీ గురించి ఏదో తెలిసినట్టుగా వారిద్దరికి చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ థర్డ్ పర్సన్ కొంచెం డామినేట్ చేస్తారండి మీ పర్సన్ కానీ, అండ్ చాలా డామినేట్ చేస్తూ ఉంటారనమాట. అండ్ చాలా కోపం ఎక్కువ ఉండడం కానీ అలాంటిదన్నమాట. సో అదంతా ఈ పర్సన్ భరించలేకపోతున్నారు. స్టార్టింగ్లో ఏంటి, తనలో చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి, తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్నీ తనలోనే ఉన్నాయి అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో వారిని కొంతమంది మ్యారేజ్ చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. పెళ్ళి చేసుకున్న తర్వాత హ్యాపీగా ఉన్నారంటే లేదు, చాలా ఆర్గ్యుమెంట్స్ రావడము, చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ ఈరోజు చాలా కోపంగా ఉండడం కానీ చాలా సీరియస్గా అయితే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అదే ఏ విషయంలో అయినా సరే తనకు చాలా గొడవలు జరుగుతున్నాయి ఈరోజు తన లైఫ్లో ఎవరితోనో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ తన లైఫ్లో ఎవరు లేడీ పర్సన్ అన్నట్టుగా చూపిస్తున్నారండి. వారు ఎవరైనా ఉండొచ్చు. కొంతమంది సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్, కొంతమంది మ్యారేజ్ అయిన వారితో డీల్ అవుతూ ఉండడము, అండ్ కొంతమంది అదర్ పర్సన్ని తను ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నారంటే వారి పార్ట్నర్ ఉంటారు కదా, లైఫ్ పార్ట్నర్. సో వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు అండ్ చాలా కోపంగా ఉండడము, ప్రతి విషయంలో చాలా సీరియస్గానే ఉండడం అలాంటిదన్నమాట. దాని వలన కూడా వారిద్దరికి ఏదో చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. మీ రిలేషన్ గురించి కూడా ఇంట్లో వారి పార్ట్నర్ కానీ ఇంట్లో కానీ ఏదైనా తెలిసి ఉంది అంటే వారికి కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి మీ గురించి అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ పర్సన్ అక్కడి నుంచి తను ఏదో మోన్ అయిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ రిలేషన్ తనకు కరెక్ట్ కాదు అన్నట్టుగా ఆ రిలేషన్ నుంచి తను పారిపోవాలి అన్నట్టుగా అనుకుంటున్నారనమాట. ఇక్కడ కొంతమందికి డివోర్స్ సిచ్యువేషన్ లాంటిది కూడా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఆ రిలేషన్ని ఎండ్ చేసుకొని మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మనకి ఇక్కడ 2 కార్డ్స్ సోల్మేట్ కార్డ్స్ వచ్చాయండి. సో ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అండ్ తను ఎలాంటి పర్సన్ అయితే కావాలి తన లైఫ్ పార్ట్నర్గా అనుకున్నారో అది ప్రతి ఒక్క క్వాలిటీస్ అనేది ఇప్పుడు తనకి నచ్చుతున్నాయి అన్నమాట మీలో. కాబట్టి తను మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ కూడా చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమంది ఈ పర్సన్ మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉన్నారనమాట. అండ్ మీ గురించి ఏదో నిర్ణయాలు తీసుకోవాలి అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అన్నట్టుగా మెసేజ్ అయితే ఎక్కువ ఉందండి.
అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు. అండ్ కొంతమంది పొలిటికల్గా కూడా తను ఉండొచ్చు అనమాట. మంచి పొజిషన్లో ఉండడం లాంటిది కూడా చూపిస్తుంది. అలాంటి పర్సన్తో చాలామంది డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తన లైఫ్ అనేది తనకు ఏమాత్రం నచ్చడం లేదండి. ఈ పర్సన్కి చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే తనే ప్రతి ఒక్క బరువు బాధ్యతలు అనేది తనే మోయడం కానీ అలాంటిది ఏదో అనమాట. చాలా బాధ్యతలను మోస్తూ ఉండడము అండ్ తనని ఎవరు అర్థం చేసుకోకపోవడము అండ్ తను మాత్రం లవ్ ఇస్తే అపోజిట్ పర్సన్ తన మీద కోపం చూపించడము, ప్రతి చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడమే చూపిస్తుందన్నమాట. అక్కడ తన లైఫ్లో తనకి గౌరవం కానీ ప్రేమ కానీ ఏమాత్రం లభించడం లేదండి ప్రజెంట్ టైంలో. ఈ పర్సన్కి ఈరోజు చాలామందితో ఏదో గొడవలు అనేది జరగబోతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి కూడా ఏదో ఆర్గ్యుమెంట్స్ రావడం లాంటిది చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ అంతకుముందు మిమ్మల్ని కేర్ చేయకుండా వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పుడు తన ప్రేమ అంతా మీకు పంచాలి అనుకున్నా తన లైఫ్లో మీరు లేరు కదా. సో కాబట్టి తను ఇంకా లోన్లీగా ఫీల్ అవ్వడము, ఒంటరి వారు అయిపోయారు అన్నట్టుగా బాధపడతా ఉన్నారనమాట. మీరు మాత్రం తనని మీ లైఫ్లోకి రావడానికి మీరు అసలు యాక్సెప్ట్ చేయడం లేదండి. కొంతమంది మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని ఉంటున్నారనమాట. ఈ పర్సన్ వలన మీరు ప్రతి విషయంలో హర్ట్ అవుతూనే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. కాబట్టి ఈ పర్సన్ని మీరు దూరంగానే ఉంచాలి. ప్రతిసారి ఈ పర్సన్ని నమ్మి మోసపోవడం మీకు ఇష్టం లేదనమాట. కాబట్టి మీ చుట్టూ మీరు ఒక బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారు. మీ మనసులో ఉంది ఈ పర్సన్కి మీ ప్రేమ అంతా ఇవ్వాలి, తనని బాగా చూసుకోవాలి అని. కానీ ఈ పర్సన్లో ఏంటంటే ఒక ప్లేయర్ ఎనర్జీ అనమాట. తన అవసరం తీరుగా తను ఉండడం లాంటిదన్నమాట. దాని వలన మీరు చాలామంది విసిగిపోయి ఇంకా తనని వీలైనంత దూరంగానే ఉంచడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ రీసెంట్గా మీకు మీ పర్సన్కి కూడా ఏదో ఆర్గ్యుమెంట్స్ వచ్చాయి అన్నట్టుగా చూపిస్తుందండి. ఒక లేడీ పర్సన్ వలన కూడా కావచ్చు, ఇంకేదైనా ఉండొచ్చండి. చాలా ఆర్గ్యుమెంట్స్ వచ్చాయి అండ్ చాలా నమ్మక ద్రోహం చేశారు ఈ పర్సన్ మీకు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? రీసెంట్గా ఒకవేళ ఆర్గ్యుమెంట్స్ వచ్చింది అంటే మేబీ అది ఫ్యామిలీ వలన కావచ్చు, థర్డ్ పర్సన్ వలన కావచ్చు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అనుకోండి, ఈ పర్సన్కి అక్కడ హ్యాపీనెస్ అయితే లేదండి. ఈ పర్సన్ ఏదో మీకు ఎమోషనల్గానే కనెక్ట్ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ టైంలో. మీకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడము అండ్ మిమ్మల్ని ఏ విషయంలో బాధ పెట్టారు అనుకుంటే మీకు అపాలజీ అడిగి మళ్ళీ మీతో లైఫ్ మళ్ళీ కంటిన్యూ చేయాలి, మీతో రీయూనియన్ చేయాలి. అండ్ ఒకవేళ మీకు ప్రపోజ్ చేయలేదనుకోండి, మీకు ప్రపోజ్ చేయడం లాంటిది. వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారే అనుకోండి, ఎన్ని రోజులు జరిగిన గొడవలు ఇంకా మర్చిపోయి మీతో హ్యాపీగా ఉండాలి అని కూడా తను ఆలోచించడం జరగబోతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే మీ దగ్గరికి రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
ఇక్కడ సైన్స్ అయితే నాకు మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఓకేనా? ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చు అనమాట. రీయూనియన్ అయితే అవుతుంది, కానీ కొంచెం వెయిట్ చేయండి అని మనం మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ చూసాం కదా, కొంచెం వెయిట్ చేయండి, ఇది మీకు మంచి టైం కాదు అని చెప్తున్నారు. తప్పకుండా ఈ పర్సన్ మీ వాళ్ళు తెలుసుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ తనకు థర్డ్ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. తను ఏ రిలేషన్ అయితే ఏరుకోరి తెచ్చుకున్నారో అదే తనకి ఏదో విషయంలో నమ్మక ద్రోహం లాంటిది చేయడం జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు అండ్ మీరు అతి త్వరలో మీరు హ్యాపీగా ఉంటారండి. అండ్ మీరు ఇప్పుడు ఈ పర్సన్ కంటికి కూడా మీరు ఒక ప్రాక్టికల్గా అండ్ ప్రతి విషయానికి చాలా లాజిక్గా తీసుకుంటున్నారు అండ్ అసలు ఎమోషనల్ అంటేనే మీరు ఉండడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారండి. అసలు ఈ పర్సన్ గురించి కూడా మీరు బాధపడతారు, ఏడుస్తూ ఉంటారు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఊహించుకొని ఉంటారు. కానీ మీరు అక్కడ రివర్స్లో ఉన్నారనమాట. ఇలాంటి వారితో ఏంటి బాధపడడము అండ్ తను ఒక ప్లేయర్ పర్సన్, అలాంటి వారి గురించి మీరు బాధపడడం ఇంకా అనవసరం. అంటే తన నేచర్ ఎలాంటిది, ఈ పర్సన్ ఎలాంటి వారు అనేది మీకు అర్థమైంది కాబట్టి ఇంకా ఇదంతా వదిలేసి అండ్ ఇలాంటి రిలేషన్ కూడా ఎండ్ చేసుకొని మీ మీద మీరు ఫోకస్ చేయాలి, సెల్ఫ్ లవ్లో ఉండాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇంకా దేనికి మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం లేదండి, ప్రాక్టికల్గానే తీసుకుంటున్నారనమాట. వచ్చేవారు వస్తారు, పోయేవారు పోతారు అన్నట్టుగా. అండ్ ఇక్కడ మీకు కొంచెం మీకు బాధ అనిపిస్తుంది, అయినా సరే మీరు టెంపరెన్స్ అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఎంత పెయిన్ అనిపించినా సరే బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్టుగా ఇప్పుడిప్పుడు మీరు కొంచెం ధైర్యంగా ఉండడానికి, స్ట్రెంగ్త్ కార్డ్ కూడా వచ్చింది మనకి, ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే అంతకుముందు ఏంటి బాధపడుతూ ఉండడం, క్వీన్ ఆఫ్ కప్స్ లాగా అంటే ఎమోషనల్ అయిపోవడం, ఏడవడం, పదే పదే ఈ పర్సన్ గురించి ఆలోచించడం, అలా ఏదో చేసినట్టుగా చూపిస్తుంది. కానీ ఇప్పుడు మీరు కొంచెం ధైర్యంగా తయారవుతున్నారు అండ్ మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీరు ఎదుర్కొని ధైర్యంగా నిలబడుతున్నారు. అండ్ ఈ పర్సన్కి కూడా మీరు చాలా మీ పర్సన్కి మిమ్మల్ని చూస్తేనే తనకి ఏదో తెలియని భయం అనేది వస్తుందన్నమాట. ఆ లెవెల్లో మీరు ఎదిగిపోయారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. చాలా అంటే చాలా ధైర్యంగా ఒక లయన్ లాగా, ఒక పులిలాగా మీరు తయారైపోయారు. ఈ పర్సన్ ఒకవేళ తను మీకు అప్రోచ్ అయినా కూడా తను మీతో మిమ్మల్ని చూసుకుంటే తను మాట్లాడలేని పరిస్థితి ఈ పర్సన్కి రాబోతుందన్నమాట. అంటే ఈ పర్సన్ తను అంత నమ్మక ద్రోహం చేశారు కాబట్టి తను మిమ్మల్ని చూసుకుంటా మాట్లాడడం కానీ అలా చేయలేరనమాట. అంత ధైర్యం ఈ పర్సన్ మీ విషయంలో తను చేయలేకపోతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. అంటే తన మనసులో ఉన్న ఉద్దేశం అయితే అండి, ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ తనకి మీ మీద ఫ్యాషన్ తగ్గడం లేదు. అండ్ తను మిమ్మల్ని ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయి ఉన్నారు. కానీ తన లైఫ్లో ఏదైనా ఉండొచ్చు, ఇక్కడ ఆ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, లేదా తనకి అదర్ పర్సన్తో మ్యారేజ్ అయిపోవడం కానీ అలాంటిది ఏదో జరిగింది కాబట్టి ఇంకా సొసైటీ గురించి కూడా ఆలోచించి మిమ్మల్ని ఏదో దూరం పెట్టినట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ తన మనసులో మీ మీద ఉన్న ప్రేమ అయితే పోలేదు అండ్ మీ మీద ఉన్న ఫ్యాషన్ కూడా పోలేదన్నమాట. కానీ ఈ పర్సన్ ఇలాంటి పిచ్చి పనులు చేసేసరికి మీకేదో చాలా కోపం వచ్చి తనని చాలా దూరం పెట్టినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాను. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది ఈరోజు? మేషరాశి వారు మీరు ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి అండ్ ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు ఏదో విషయంగా చిన్న ఆఫర్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారండి. అండ్ మిథున రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీరు మీ లైఫ్లో ఉన్న ఏదైనా రిలేషన్ ఉంది అండ్ ఏదైనా విషయంలో మీరు బాధపడుతున్నారు, ఒక పర్సన్ వలన కానీ, ఫ్యామిలీ వలన కానీ, కెరియర్ కానీ ఏదైనా ఉండొచ్చండి, దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అండ్ ఇక్కడ మిథున రాశి వారు ఏదో విషయంగా మీరు సరిగా డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారండి, జగిలవుతూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు ఏదో విషయంగా మీరు స్టక్ అయిపోతున్నారు అండ్ ఏదైనా నిర్ణయాలు కూడా సరిగా తీసుకోలేకపోతున్నారనమాట. అండ్ తులారాశి వారు మీరు ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి, మీకు రీయూనియన్ అవుతుంది అండ్ మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉండబోతుందన్నమాట మీ లైఫ్లో. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ ఏదో విషయంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ని మీరు తలుచుకొని బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ రాబోతున్నారండి. వారితో మీకు రీయూనియన్ అవుతుంది ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు మీ ప్రేమ అంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అవుతుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మాకు అది ఎంతో సపోర్ట్ని ఇస్తుంది కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ ఈ రీడింగ్ చూసిన వారు ఎవరో ఒక పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. వీరు ఎవరైనా ఉండొచ్చు. మీరు చాలా అందంగా ఉండి ఉంటే మీ బాడీ కానీ మీ ఫిజిక్స్ కానీ ఏదైనా తనకి బాగా నచ్చుతుంది అండ్ తను మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా గమనిస్తూ ఉన్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏదో లస్ట్ ఎనర్జీ లాంటిది చూపిస్తుందండి. ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అసలు మర్చిపోకండి. బాయ్.